ఘాటు వస్తుంది లే. అమ్మ మిరపకాయలు పక్కకు కూర్చున్నావు రా. లేనా కారం కారం కామ్ కామ్ అవుతుంది ఇషు, కామ్ అవుతుంది. దా పోదాం దా. హాయ్ హాయ్ దా పోదాం దా కిందికి వద్దా? ఎందుకు? ఏం చేస్తావు మరి? కారుతో ఆడుకుంటావు. వద్దు దా కిందికి వద్దా. నేను పోతా మరి, నీ ఇష్టం. పోద్దా? ఆ ఈడుంటే పని వాళ్ళు చేస్తారు కింద. కూర్చోను నేను, నేను కూర్చోను. అమ్మో కూర్చో అంటున్నాడు ఇంకా. దా పోదాం దా. నానా పనుందిరా కింద. దా నాన్న పోదాము. దా దా ఇగరా నడువు. రావా రావా అన్న? నేను పోతున్నా, నీ ఇష్టం ఉండు.